మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ గట్టు మైసమ్మ జాతర సందర్భంగా ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు, బీజేపీ పార్టీ జాతీయ నాయకులు మురళీధరరావు గారు, మేడ్చల్ నియోజకవర్గం కంటెస్టెంట్ ఎమ్మెల్యే, బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర ఎంపీలు ఫోరం అధ్యక్షులు, ఘట్కేసర్ మండలం ఎంపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్రంలో ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని కోరున్నానన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వనపాడ వాళ్ళు ఎక్కడున్నా రంగం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. పెద్దగౌడ గతం కూడా తయారు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. పెద్దగౌడు.
నారపల్లి వాసులు 100 రూపాయలు అమ్మవారికి విరాళం సమర్పించారు.